గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. గురు పౌర్ణమి ఎందుకు జరుపుకుంటారంటే, గురు అనేది సంస్కృత పదం, దాని నుండి పుట్టిందే గురువు. గురు గు అంటే అంధకారం లేదా చీకటి అని అర్థం. రు అంటే తొలగించటం. అంధకారమైన చీకటిని తొలగించేది గురువు. అంటే అటువంటి జ్ఞానాన్ని బోధించి అజ్ఞానాన్ని తొలగించేవాడిని గురువుగా మనం పూజించుకోవటం ఆనాదిగా వస్తుంది. అసలు ఈ సృష్టిలో ఆది యోగి లేదా మొదటి గురువు అయినటువంటి మహాశివుడు సప్త ఋషులకు ఈ యొక్క జ్ఞానాన్ని బోధించిన రోజుని గురు పౌర్ణమిగా జరుపుకుంటారు.